భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ఒక్క నిమిషం ప్రేయర్ పార్ట్నర్కి శుభాభివందనాలు తెలియజేస్తూ విజయనగరం నుండి మధుసూదన్ రావు ప్రార్థన చేయుచున్నాను. ప్రార్థనలో ఏకీభవించండి. చోటే ఉదయపూర్ గుజరాత్ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ గల మా తండ్రి, కృప కలిగిన దేవ, మీ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చోటే ఉదయపూర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం దేవ. ఈ జిల్లాలో ఉన్నటువంటి 6 మండలాలు, 895 గ్రామాలు కొరకు ప్రభువా ప్రార్థన చేస్తున్నాను. ప్రతి గ్రామంలో ప్రభువా మీ సువార్త ప్రకటించబడాలి. ప్రతి గ్రామం మీ సువార్త చేత సంధించబడాలి. మీ సేవకులను లేపుకొని అక్కడ పనిచేస్తున్నటువంటి సేవకులకి మీ ఆత్మాభిషేకం ఇచ్చి బలపరిచి మీరు వారిని నడిపించాలని ప్రార్థన చేస్తున్నాను. ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ రక్షించబడాలని, ప్రతి వారికి మీ సత్య సువార్త అందాలని ప్రార్థన చేస్తున్నాను. ఈ జిల్లాను పరిపాలిస్తున్న నాయకులను ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు మంచి పరిపాలన అందించాలని ప్రభువా మీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాను. నాయకులకు, ప్రభుత్వ అధికారులకు, రాజకీయ నాయకులకు, ప్రతి వారికి కూడా ప్రభువా మీ సువార్త అంది వారు కూడా రక్షణ భాగ్యం పొందాలని, అంతటా అందరూ మారు మనసు పొందాలని వేచి చూస్తున్నటువంటి మా ప్రభువా గొప్ప కార్యం జరిగించాలని విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. ఆయన ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రార్థనా వీరులందరి కొరకు ఆయన మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. ప్రతి వారి ప్రార్థనలు మీరు వింటున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. వారి ప్రతి అవసరాలు మీరు తీర్చాలి, మీరే మహిమ పొందాలి. ఈ ప్రార్థనలు ఈ విధంగా కొనసాగుతూ భారతదేశం రక్షించబడాలి, భారతదేశం యేసుని ఎరగాలి. ఆయన ఇదే మా ప్రార్థన. సహాయం చేయండి, మీరే మహిమ పొందాలని యేసుక్రీస్తు వారి ద్వారా ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.